మన మెగాస్టార్ చిరంజీవి నూట యాభైవ సినిమా కోసం శంకర్ వరప్రసాద్ గా రాబోతున్నాడు. అయితే ఈ సినిమాని బాక్సాఫీస్ వద్ద ఎనిమిది సూపర్ హిట్ల సినిమాలతో దూసుకుపోతున్న అనిల్ రావిపూడి డైరెక్షన్ చేస్తున్నాడు. మరి ఈ మధ్యనే మెగాస్టార్ బర్త్డే సందర్భంగా ఫస్ట్ లుక్ గ్లిమ్స్ ను వదిలారు. భీమ్స్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో సాంగ్స్ కూడా అదిరిపోతాయని టాక్ వినిపిస్తుంది.
మన శంకర్ వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు.
అయితే సినిమా ప్రమోషన్స్ విషయంలో కూడా అనిల్ రావిపూడి నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట. చిరు సినిమా కోసం కూడా అనిల్ ప్లానింగ్ అదే రేంజ్ లో ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటికే గ్లిమ్స్ తోనే మెగా ఫ్యాన్స్ ని ఖుషి చేసిన అనిల్ రావిపూడి ఇక ప్రమోషన్స్ విషయంలో కూడా కొత్త రకం కంటెంట్ ని రెడీ చేస్తున్నారని తెలుస్తుంది. అయితే త్వరలో రాబోతున్న బిగ్ ఫెస్టివల్ దసరాకి కానుకగా మెగాస్టార్ నుంచి ఒక సర్ప్రైజ్ ని ప్లాన్ చేశారట. మెగాస్టార్ స్టెప్పులతో పూనకాలు తెప్పించే విధంగా ఒక కొత్త సాంగ్ ను వదలబోతున్నారని తెలుస్తుంది. డ్యాన్స్ లో మెగాస్టార్ గ్రేస్ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువేని చెప్పుకోవచ్చు. అయితే చిరు ఈ మధ్య డ్యాన్స్ విషయంలో పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయట్లేదనే టాక్ కూడా వినిపిస్తుంది. మెగా అభిమానులు కూడా ఈ విషయంలో నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సినిమాలో ఒకటి రెండు సాంగ్స్ లో ఒక మ్యూజిక్ కి హుక్ స్టెప్ ఉండేలా మెగాస్టార్ చిరంజీవికి ప్లాన్ చేస్తారు. అయితే అనిల్ రావిపూడి డైరెక్షన్ లో రాబోతున్న శంకర్ వరప్రసాద్ సినిమాలో కూడా ఇలాంటిది ట్రై చేస్తున్నట్లు తెలుస్తుంది. భీమ్స్ కూడా మెగాస్టార్ స్టెప్లు అదరకొట్టేలా మ్యూజిక్ ని నెక్స్ట్ లెవెల్లో డిజైన్ చేస్తున్నారట. దసరా కానుకగా ఈ సాంగ్ ని రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతిని లాక్ చేస్తున్న ఈ సినిమా భారీ అంచనాలను సెట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాతో అనిల్ రావిపూడి తన ఖాతాలో మరో సూపర్ హిట్ వేసుకుంటాడనే టాక్ వినిపిస్తుంది. సంక్రాంతి డైరెక్టర్ గా క్రేజ్ తెచ్చుకున్న అనిల్ రావిపూడి శివశంకర్ ప్రసాద్ తో మెగాస్టార్ కి super duper blockbuster hit ఇవ్వడం ఖాయమని ట్రేడ్ పండితులు సైతం అంచనా వేస్తున్నారు. అయితే ఈ దసరాకి రాబోతున్న మెగా సర్ప్రైజ్ తో అభిమానుల్లో దసరాకి పూనకాలు రావడం ఖాయమని తేలిపోతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.